హాయ్ అండి, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. అయితే ఏమేమి కొన్నానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అయితే నేను అమ్మవారికి మొదటగా చీర తీసుకున్నానండి. ఈ చీర చూపిస్తాను, బొమ్మకు పెట్టానండి. అలా వాయనం పెట్టేసి పల్దానం పెట్టేసి అమ్మవారి దగ్గర పెడతానండి చీరని. తర్వాత ఏమో జాకెట్ ముక్కలు తీసుకున్నానండి. ఐదుగురు పేరెంటాలకి ఇవ్వడానికి 5 జాకెట్ ముక్కలు తీసుకున్నాను. ఇదిగోండి, ఇది కలసంకి పెడతాం కదా, ఎప్పుడు ఎర్ర జాకెట్ ముక్క తీసుకుంటానండి నేను. తర్వాత గాజులు తీసుకున్నానండి. ఈ గాజులు ఏమొచ్చి అన్నీ గ్రీన్ కలర్ తీసుకున్నానండి ఫ్రెండ్స్. ఒకరికి ఆ కలరు ఒకరికి ఈ కలర్ వేస్తే బాగోదు కదా, అందరికీమో ఒకే సైజు ఒకే కలర్ గాజులు తీసుకున్నాను. అమ్మవారికి పెట్టడానికి మాత్రం ఎరుపు గాజులు తీసుకున్నానండి నేను. ఇదిగోండి, మా పిల్లలకి గాజులు తీసుకున్నాను. ఇవేమో పెద్దవి అయిపోయాయి, సైజు తెలియలేదు నేను తీసుకున్నాను. మా పిల్లలకేమో లూజ్ అయిపోయాయి, జారిపోతున్నాయి ఆ గాజులు. నెక్స్ట్ ఏమొచ్చి ఇదిగో చెప్పాను కదా, అందరికీ గ్రీన్ కలర్ ఒకే కలర్ గాజులు తీసుకున్నాను. తర్వాత ఏమొచ్చేమో నేను ఈ సంవత్సరం ఇది కొన్నానండి. అందరూ బంగారం కొంటారు కానీ మనకు తోచిన దాంట్లో మనం కొనుక్కుంటాం కదా. ఈ సంవత్సరం ఏమో నేను ఎండు వస్తువు కొనుక్కున్నానండి. ఇదిగోండి, ఈ వస్తువు కొనుక్కున్నాను. పసుపు కుంకుమ అక్షంతాలు గంధం వేసుకోవడానికి బాగుంటుంది కదా, అది కొనుక్కున్నాను. నెక్స్ట్ ఏమొచ్చి ఇదిగోండి, నేను ఈ చీర కుట్టించుకున్నాను. ఇదేమొచ్చి మా ఊరి అమ్మవారి పండగలకి కొన్నానండి. ఆ చీర కుట్టించుకున్నాను. అమ్మవారి పండగ చేసుకునేటప్పుడు నేను కొత్త చీర కట్టుకుంటానండి ఎప్పుడూను. తర్వాత ఏమొచ్చి కళాయిలు ఎప్పుడు నేను తీసుకోవాలనుకున్నాను. ఇదిగోండి, ఇలా కుదిరింది ఈ రోజుకి. చేసుకుంటున్నాను కదా అని తీసుకున్నాను కళాయిలు. అంటే అవి గెదరైపోయాయి, నీసు దాంట్లో వండం కదా కొన్ని కొన్ని అని తీసుకున్నానండి. తర్వాత ఏమో కొబ్బరికాయలు తీసుకున్నాము పూజకి. నెక్స్ట్ ఏమో కిరాణా సామాన్లు దేవుడికి ఇదిగోండి సామాన్లు తీసుకున్నాను, దేవుడి పూజా సామాన్లు. అయితే నేను 5 సంవత్సరాల నుండి పూజ చేస్తున్నాను, కానీ అంతకుముందు నేను పెళ్ళైన నుండి పూజ చేస్తున్నాను. లేకపోతే చీర జాకెట్ ముక్క గాజులు పెట్టేసేదాన్ని. ఈ అమ్మవారి పూజ మాత్రం కలసం పెడితేనే అమ్మవారి పూజ అంటారంట, అందుకనే కలసం పెడుతున్నాను. ఈ 5 సంవత్సరాల నుండి కలసం పెడుతున్నాను కాబట్టి ఐదుగురు పేరెంటాలకు పిలిచి జాకెట్ ముక్క అదే వాయనం ఇచ్చుకుందాము అని అనుకున్నానండి. 4 సంవత్సరాలు ఇచ్చాను, ఇది 5వ సంవత్సరం అండి ఇస్తున్నాను. అమ్మవారి ఆజ్ఞ ఉంటే వచ్చే సంవత్సరం ఇచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది 5వ సంవత్సరం కదా ఇచ్చేద్దామని ఇస్తున్నానండి. మనం కొంచెం ఇబ్బందుల్లో ఉన్నా సరే తప్పదు కదా, అమ్మవారి పూజ అన్నాక కొంచెం, అందుకనే చేస్తున్నానండి.
ప్రతి సంవత్సరం మా అమ్మ వచ్చి నాకు సహాయం చేసేది. ఈ సంవత్సరం మాత్రం మా అమ్మ రాలేదు. మా అమ్మకు కూడా నేను వాయనం ఇచ్చేదాన్ని. ఈ సంవత్సరం మా అమ్మ అందుకోవట్లేదు. ఇంకా ఆకు చెక్క, అరటిపళ్ళు, 3 రకాల పళ్ళు చాలా కొన్నామండి. వీటితో పాటుగా వంటలు కూడా చేస్తాము కదా. పూజ చేసేటప్పుడు వంటలు చేస్తాం కదా, వంటలకి చాలా కష్టం అవుతుందండి. 2-3 గంటలు నాకు రాదు కాబట్టి 2-3 గంటలు పట్టేస్తుంది. చాలా టైం పట్టేస్తుంది. నైటే అంత పనులు చేసుకొని పగలు అలా లేచి స్నానం చేసుకొని వంట చేసుకోవాలి అని అనుకుంటాం కానీ వంట చేయడం మాత్రం కుదరదు. ఏదో చిన్న చిన్న పనులు ఉంటాయి మార్నింగ్ కూడా. ఆ పనులన్నీ చేసాక వంట చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి అలంకరించుకొని పూజ స్టార్ట్ చేస్తామండి. నేను గోరింటాకు రుబ్బుకోలేదు, అయితే కోన్ తెచ్చుకున్నాను. పిల్లలు పెట్టుకున్నారండి ఎలాగోలా వాళ్ళకి వచ్చినట్టు. ఇంకా నేను కోన్ పెట్టుకోవాలి. గాజులు మాత్రం చాలా రేట్ అయిపోయాయి. నేనేమో పేరెంటాళ్ళకి ఇవ్వడానికి కటింగ్ ప్లేన్ గాజులు తీసుకున్నాను. అవి డజను 50 రూపాయలు పడ్డాయి. అయితే 5 డజన్లు తీసుకున్నాను. అమ్మవారికి పెట్టడానికి ఒక డజను, 6 డజన్లు గాజులు తీసుకున్నానండి నేను. ఈ కళాయిలు కూడా ఒక కళాయి 1600 పడ్డదండి. ఇంకోటి ఏమో 500 పడ్డది. రెండు కళాయిలు కలిపి 2100 అయ్యాయి. చిన్నది ఒకటి తీసుకుందామని వెళ్ళాను. వాళ్ళేమో కళాయి చూపించండి అంటే ఈ రెండు చూపించారు. నాకు రెండు నచ్చాయండి. ఒకటేమో పెద్ద కళాయి చాలా బరువు ఉందండి. ఇంకోటేమో చిన్న చిన్న కూరలు వండుకుంటాం కదా అని తీసుకున్నానండి. చిన్న కళాయి తక్కువ కూర వండుకోవడానికి. ఒక కళాయి కానీ వెళ్ళి 2 కళాయిలు తీసుకున్నామని మా ఆయన గారు అన్నారు. సరే నేను తీసుకున్నాను. ఈ నెలలోనే వినాయక చవితి కూడా పడింది. అయితే అప్పుడు కూడా కొంచెం ఖర్చు అవుతుంది కదండి. మనము ఎంత తక్కువగా పెట్టుకుందామన్నా సరే ఖర్చు ఒక్కోసారి తప్పదండి, ఖర్చు అయిపోతుంటుంది. ఇదిగోండి రెడ్ గాజులు తీసుకున్నాను అమ్మవారికి. కలసం పెట్టేటప్పుడు కలసంకి ఎర్ర జాకెట్టు ఎర్రని గాజులే పెడతారంట కదా, అందుకే అవి తీసుకున్నాను. మొత్తానికైతే నా షాపింగ్ అయిపోయింది. ఈరోజు వర్షం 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 పడింది. అయినా సరే షాపింగ్ చేయడం మానలేదండి, చేసేసాను. తడుచుకుంటూనే చేసాము షాపింగు. నాకు ఈ కొన్న వస్తువుల్లో కల్లా నచ్చింది ఏమిటంటే అమ్మవారికి తీసుకున్న చీర, ఎండి తీసుకున్నాను కదండి పసుపు కుంకుమ వేసుకోవడానికి, అదొకటి నచ్చింది. ఎందుకంటే అందరూ బంగారం వస్తువులకి ఇంట్రెస్ట్ చూపిస్తారు కానీ నేనేమో సంవత్సరానికి ఒకటి వెండి వస్తువు కొంటున్నానండి. వారికి ఒక్కొక్క దాని మీద ఇష్టం ఉన్నట్టు నాకు ఎండు వస్తువుల మీద ఇష్టం ఉన్నదండి. అందుకే నేను ఎండు తీసుకున్నాను. కూడా చాలా రేట్ అయిపోయిందండి. మనం మిడిల్ క్లాస్ వాళ్ళం రాబోయే రోజుల్లో కొనాలంటే చాలా కష్టం అండి బంగారం. ఏం చేస్తాం, ఉన్న దాంట్లోనే సరిపెట్టుకోవాలి మరి.
ఈ చీర మా ఊరు అమ్మవారి పండుగలు అవుతాయి, అప్పుడు తీసుకున్నానండి. ఇప్పుడు కుట్టించుకుంటున్నాను. ఎలాగ సంవత్సరానికి 4-5 చీరలు అవుతాయి కదా, అప్పుడు పండగలకైనా కుట్టించుకుంటానండి. ఇప్పుడు తీసుకున్నాను కదా వరలక్ష్మీదేవి పూజకి, మళ్ళీ దసరాకు కుట్టించుకుంటాను. అలాగా ఒక్కొక్క పండగ తీసుకుంది వేరే పండగకి చీరలు కుట్టించుకుంటాను నేను. సంవత్సరానికి ఎలా లేదైనా నాకు 5-6 చీరలు అయిపోతాయి. అయినా సరే నేను చీరలు ఎక్కువ కట్టను, డ్రెస్సులే వేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్. లైక్ చేసి సబ్స్క్రైబ్.